నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మీకు అలాగే మన ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు madam.
Happy Sankranti. Yes.
Thank you ma'am. So ఏంటంటే నేను ఈ సంక్రాంతి సందర్భంగా ఎంతో మందికి ఉన్న కోరిక అంటే జనరల్గా ఏంటంటే ఇంట్లో గొడవలు అనేది కామన్గా జరుగుతూ ఉంటాయి మేడం. సో భార్యాభర్తల మధ్య సఖ్యతగా ఉండటానికి, అలానే ముఖ్యంగా భర్త వాళ్ళ మాట వినాలి అని చెప్పి ప్రతి ఒక్క భార్య అయితే కోరుకుంటూనే ఉంటుంది మేడం. సో మీరు స్విచ్ వర్డ్స్ గురించి చెప్తూ ఉంటారు, ప్రతిదానికి కూడా కంపల్సరీ స్విచ్ వర్డ్ అనేది వర్క్ చేస్తుంది అని చెప్తారు.
అవును. అవును.
సో భర్తని వశపరుచుకునేలాగా, అంటే తన మాట వినేలా చేసుకోవటానికి ప్రతి అమ్మాయికి కావాల్సిన ఒక మంచి స్విచ్ వర్డ్ని చెప్తారా మేడం?
అబ్సల్యూట్లీ స్వప్న, మీరు అన్నట్టు నిజమైన రిలేటబుల్ టాపిక్ తీశారు.
హ్మ్.
అంటే సి ఎవ్రీ డే అలైన్మెంట్లో ఉండడము, భార్య వల్ల భర్తకి లేదా భర్త వల్ల భార్యకి క్లాషెస్ అనేది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు అవుతుందో తెలియదు కానీ ఎందుకో గొడవ పడుతూ ఉంటాము అంటారు, రైట్?
అవును. అంతే.
సో అది చిన్న మాట అయినా అవ్వచ్చు లేదా చిన్న విషయమన్నా అవ్వచ్చు.
అవును.
అది ఎక్కడ ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలీదు. అంటే మనం బాగానే ఉంటాము, హ్యాపీగానే ఉంటాము, కానీ ఏదో మాటకి ఏదో రియాక్షన్ అక్కడి నుంచి వస్తుంది, మళ్ళీ నేను బాధపడాల్సి వస్తుంది.
అంతే. హ్మ్. అవును.
అంటే వైఫ్ పరంగా అయితే వైఫ్కి మనం ఒక చక్కని స్విచ్ వర్డ్ ఇద్దాము, సో that వాళ్ళు చెప్పినట్టు హస్బెండ్ వినేటట్టు.
అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఓకేనా?
ఓకే. డెఫినెట్‌గా. అంటే ఇది హస్బెండ్ కూడా చేయొచ్చా మేడం? ఇన్ కేస్ మళ్ళా కొంతమంది కామెంట్స్ చేస్తారు, మా ఇది ఓన్లీ అమ్మాయిలకే చెప్తారా మీరు, అబ్బాయిలకి చెప్పరా అని చెప్పి. అబ్బాయిలైనా యూజ్ చేసుకోవచ్చంటారా?
అబ్సల్యూట్లీ.
ఓకే.
సో ఇది వాడండి మీరు.
హ్మ్.
ఫస్ట్ వాడేటప్పుడు అంటే ఏదైనా అప్లై చేసిన తర్వాతే దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది కాబట్టి ఇది పక్కాగా పనిచేసే స్విచ్ వర్డ్.
అవును. హ్మ్.
అయితే ఈ స్విచ్ వర్డ్ కన్నా ముందు మనము ఫస్ట్ మెడిటేషన్ చేయాలి, కామ్ అయిపోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా అవని గొడవలు అవుతున్నాయి కదా అనేసి ఆ గొడవతో రాయకూడదు. ప్లస్ ఫస్ట్ మెడిటేషన్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మెడిటేషన్ చేసి కామ్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ పాజిటివ్ ఆస్పెక్ట్స్ మీ హస్బెండ్ గురించన్నా వైఫ్ గురించన్నా ఆలోచించండి.
ఓకే. ఆ! హ్మ్.
అంటే మా పిన్నితో ఫైవ్ చెప్పామన్నాను, పాజిటివ్ ఆస్పెక్ట్స్ చెప్పమంటే అస్సలు ఒక్కటి కూడా రావట్లేదు.
హ్మ్. <laughs>
అసలు ఎలా ఉంది అంటే
అంటే కోపంలో ఉంటే మనకి మంచి కనపడదు కదా! చెడే కనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళు.
ఒక్కటి కూడా రాలేదు. అంటే నేను అన్నాను, ఒక్కటి కూడా రాకుండా ఎలా ఉంటుంది, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు అంటే అన్ని పాతవన్నీ బ్యాడే గుర్తు వస్తుంది కానీ కొత్తవి ఏమి మంచివి ఏమీ గుర్తురాదు.
ఆ! అవును. <laughs> రి అంతే. అవునవును. హ్మ్.
సో అలా కాకుండా మీరు సహజంగా మీకు అనిపించిన, అంటే ఫస్ట్ టైం మ్యారేజ్ అయినప్పుడు ఏదో ఒకటి మంచిది అయ్యి ఉంటాయి కదా, ఆ మెమరీస్ నుంచి ఒక ఫైవ్ ఆస్పెక్ట్స్ని మీరు ఫస్ట్ సార్ట్ చేసుకోండి.
హ్మ్. ఉంటాయి కదా! మెమోరీస్ ఉంటాయి. హ్మ్. ఓకే.
అంటే మనసులో థాట్లో తీసుకురండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ స్విచ్ వర్డ్ స్వప్న, చాలా మేనిఫెస్టేషన్స్ అయిపోతాయి ఇప్పుడు.
అంటే ఇది మెయిన్ పండగ కోసం మేడం. పండగ అనంగానే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటారు.
అవును, పండగ కోసం. అవును, సెలబ్రేట్ చేయాలి అనుకుంటాం.
సో, వాళ్ళకి ఒక మంచి హ్యాపీనెస్ అనేది వస్తుంది కదా! వాళ్ళ హస్బెండ్ ఆళ్ళ మాట వినటమే first main happiness.
Gift. Yes, so యూస్ చేయండి, చాలా పవర్ఫుల్ అయింది.
So, అందుకని. హ్మ్. హ్మ్.
Six seven nine five six seven double six.
okay. హ్మ్.
Okay, దీనిని మనము right side of the body రాసుకోవాలి.
ఓహో! అంటే మన హ్యాండ్ మీద రాసుకోమంటారా?
Right side of the body పెన్తో రాయాలి, బ్లూ పెన్తో రాయాలి.
okay. హ్మ్.
మనము ఇక్కడన్నా రాయొచ్చు, లేదు ఇక్కడ కనిపిస్తుంది right side of the body అంటే మన కాళ్ళ కాళ్ళ కన్నా రాయొచ్చు, మన థైస్ కన్నా రాసేయచ్చు.
హ్మ్. ఓకే. ఎక్కడైనా రైట్ సైడ్. హ్మ్.
రైట్ సైడ్లో రాయాలి. అంటే మనంగా రాసుకుంటాం కాబట్టి యూజువల్గా లెగ్ పైన రాయడం ఈజీ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే లెగ్ మనం కడుగుతాము అనుకుంటే థైస్ దగ్గరన్నా రాసేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
So use this and see the magic.
Okay. అంటే అది రాసి వన్ టైమ్ చాలా మేడం? అలా వన్ day చాలా?
One time వన్ డే రాయండి ఫస్ట్.
ఆ! హ్మ్.
సో స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా స్వప్న ఫస్ట్ డేనే, అంటే పండగ కోసం కాబట్టి మనం ఆల్రెడీ ఫైవ్ ఆస్పెక్ట్స్ రాసేసాం కాబట్టి ఆ తర్వాత అది రాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు పండగ రోజు మొదలెడతారు అంటే ఇంకా మంచిది. అలా కాదు ఏ రోజైనా పనికొస్తుంది.
ఓకే.
Use this number six seven nine five six seven double six అని రాయండి.
హ్మ్.
పక్కాగా మీరు ఎలా అనుకుంటే, అంటే పరిస్థితులు మారుతాయి స్వప్న, అంటే
హ్మ్. ఓకే. మనం ఫస్ట్ నమ్మకంతో, ఫెయిత్‌తో రాయాలంటారు.
రాయాలి.
ఓకే. వన్ టైమ్ రాస్తే చాలు.
అంతే.
అది మనం కరెక్ట్‌గా మేనిఫెస్ట్ చేసుకోవాలి పక్కాగా.
ఎస్. ఆ తర్వాత మీరు ఎప్పుడు అంటే ఫాలో అయిపోవచ్చు. రోజు రాయాలి అనుకున్నప్పుడు రోజు రాసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మనకు తెలుసు కదా, ఒక్కొక్కసారి వింటారు ఒక్కొక్కసారి వినరు అనే ఒక మెయిన్ టాపిక్ ఉంటుంది కాబట్టి మీ వల్ల అవుతే రోజు రాయండి, రోజు రాయండి.
అవును. ఓకే.
మీరే తెలుస్తుంది, అంటే ఎనర్జీ అనేది షిఫ్ట్ అయిపోతుంది.
ఓకే.
ఆయన మీ మాటకి విలువ ఇవ్వడం మొదలవుతుంది.
హ్మ్.
సరేనా?
ఓకే. డెఫినెట్‌గా మేడం. సో, ముందుగా మీరు చెప్పారు కదా మేడం, ఒక ఐదు ఆహ్, అంశాలైతే రాసుకోవాలి వాళ్ళ గురించి పాజిటివ్ గాని, అది మామూలుగా మన డైరీలో కానీ అలా నో పేపర్ మీద రాసేసుకోవచ్చు.
అవును. ఎస్, రాయాలి.
ఇది వచ్చేసి మటుకు మన బాడీలో రైట్ సైడ్ రాసుకోవాలని చెప్తారు.
బాడీ రైట్లో రాయాలి, మన right side of the body.
Okay madam. So, విన్నారు కదా! భర్త మన మాట వినేలాగా, ముందు మనని అర్థం చేసుకునేలాగా మంచి స్విచ్ వర్డ్‌నయితే మేడం తెలియజేశారు. సో, అందరూ తప్పకుండా యుటిలైజ్ చేసుకుంటారు అని అనుకుంటున్నాము. ఇంకా మీకు ఏమైనా క్వెషన్స్ ఉన్నా, లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా అది మా కామెంట్ సెక్షన్‌లో తెలియజేసినా తప్పకుండా దానికి సొల్యూషన్‌గా మేము వీడియో చేస్తాము. ధన్యవాదాలు. నమస్తే Ma'am.
Thank you. Thank you Swapna.